Telangana ప్రభుత్వం తీసుకొచ్చిన లేఅవుట్ల క్రమబద్ధీకరణకు రుసుము చెల్లింపునకు ఇవాళే లాస్ట్. అయినా ఇప్పటి వరకు చాలా మంది ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించలేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకుంది. ఇవాళ రంజాన్ పండుగ ఉన్న సెలవు దినాల్లోనూ ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లింపునకు అవకాశం కల్పించింది. ఉగాది, రంజాన్ తో వరుస సెలవులు ఉన్నప్పటికీ ఆన్లైన్లో సర్కార్ ఎల్ఆర్ఎస్ రుసుమును స్వీకరిస్తుంది. ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించాలని 20,00,439 మంది దరఖాస్తుదారులకు ప్రభుత్వం లేఖలు రాసింది. అయితే ఇప్పటి వరకు నామమాత్రపు స్పందన లభించగా ఇవాళ చివరి రోజు కావడంతో సూపర్ రెస్పాన్స్ లభిస్తుంది అని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలోని రిజిస్ట్రేషన్ల కార్యాలయాలన్నీ పనిచేస్తాయని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ప్రకటించింది. ఆర్థిక సంవత్సరం చివరి రోజు కావడం, ఎల్ఆర్ఎస్ తదితర రుసుముల చెల్లింపులకు వీలుగా ఇవాళ సెలవు ఉన్నప్పటికీ రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు కార్యాలయాలలో అందుబాటులో ఉంటారని స్పష్టం చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఆస్తి పన్నుపై వన్ టైం సెటిల్మెంట్ కు కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించింది. జీహెచ్ఎంసీ తరహాలో ఆస్తి పన్నుపై వడ్డీలో 90% రాయితీ ఇవ్వాలని పురపాలక శాఖ నిర్ణయించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తాడు. రాముడు,
ఎస్ మాధవి, హైదరాబాద్ తో పాటు అనేక జిల్లాల్లో పెండింగ్ లో ఉండేటువంటి ఎల్ఆర్ఎస్ ను క్లియర్ చేయడం కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేయాలని నిర్ణయించింది. ఈ నెల 31 వరకు, అంటే ఈ రోజు వరకు ఎవరైతే ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లిస్తారో వాళ్ళకు 25% రాయితీ కూడా ప్రకటించింది. కానీ కొంత ఈ ఎల్ఆర్ఎస్ కు స్పందన చాలా తక్కువగా ఉందని చెప్పవచ్చు. మొత్తం 25,67,107 దరఖాస్తులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఇందులో ఇటు గ్రేటర్ పరిధిలో అంటే హెచ్ఎండిఏ కానీ అదేవిధంగా హెచ్ఎండిఏలో ఉండేటువంటి కార్పొరేషన్లతో పాటు జిహెచ్ఎంసీ కలిపి 400కు పైగా 4 లక్షలకు పైగా ఇందులో ఉన్నాయి. అయితే ప్రధానంగా ఇప్పటి వరకు 20 లక్షల మందికి ఫీజు ఇంటిమేషన్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఎంత ఫీజు చెల్లించాలి అనే దానిపైన ఫీజు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అందులో కేవలం 3,25,538 మంది మాత్రమే గడిచినటువంటి 2 రోజుల క్రితం వరకు వాళ్ళు ఫీజు చెల్లించడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వం నిన్న కానీ ఈ రోజు కానీ సెలవులు ఉన్నాయి. అయితే అదేవిధంగా ఇయర్ ఎండ్ కాబట్టి, ఆర్థిక సంవత్సరం ఇయర్ ఎండ్ కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరికీ అవకాశం కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో సెలవులను సైతం ఆయా విభాగాల అధికారులకు సెలవులను సైతం రద్దు చేసి ఆయా విభాగాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పనిచేయాలని చెప్పింది. ప్రధానంగా ఆ టౌన్ ప్లానింగ్ విభాగంతో పాటు ఇటు రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పనిచేస్తున్నారు. జిహెచ్ఎంసీలో ఉండేటువంటి ఎల్ఆర్ఎస్ సిబ్బంది ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైనా పబ్లిక్ అవసరం వస్తే సహకరించేలా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇంత తక్కువ మొత్తంలో స్పందన ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం చూస్తే అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సరైనటువంటి రెస్పాన్స్ లేదనేది ఆ దరఖాస్తుదారుల నుంచి వస్తుంది. కొన్ని సందర్భాల్లో అయితే ఒకే సైజు ప్లాట్కి ఒక దగ్గర ఎక్కువ రేటు, మరొక దగ్గర తక్కువ రేటు, సేమ్ ప్లాట్ సైజ్ ఉన్నప్పటికీ ఆ రేట్లు మారిపోతున్నాయి. ఒకే లేఅవుట్లో ఉన్నప్పటికీ రేట్లు మార్చి ఫీజు ఇంటిమేషన్ ఇస్తున్నారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరికొన్ని సందర్భాల్లో అయితే సరైనటువంటి లేదు. దాదాపు అంటే 2020 ఆగస్టు నాటికి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పించారు. అప్పుడు ఉండేటువంటి ఫోన్ నెంబర్లు కానీ, అదేవిధంగా అప్పుడు అప్లై చేసినటువంటి ఆర్కిటెక్ట్స్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పేరు కానీ, అంటే వాళ్ళ ఈమెయిల్ కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ పెట్టకపోవడం వల్ల మెసేజ్లు ఆర్కిటెక్ట్ వెళ్ళిపోతున్నాయి. దానివల్ల కూడా కొంతమంది ప్రభుత్వాన్ని అంటే అధికారులను అప్రోచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు
కొన్ని ఇబ్బందులు అయితే కొనసాగుతున్నాయి. దీన్ని మరింతగా కొనసాగిస్తే అంటే టైం ఎక్స్టెండ్ చేస్తే కొంత ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. చెప్పండి మాధవ్.
సో రాముడు, అంటే ఈ టైంలో ఆల్రెడీ ఒకసారి టైం ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది, మళ్ళీ ఎక్స్టెండ్ చేసే అవకాశం ఏమైనా ఉంటుంది అనుకోవచ్చా?
తప్పకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం 20 లక్షల మందికి ఫీజు చెల్లించాలని ఇంటిమేషన్ ఇస్తే కేవలం 3,25,000 మందే చెల్లించారు. కనీసం 25% కూడా అది రీచ్ కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ టైంను పొడిగించేటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశం అంటే పరిస్థితులు అయితే ఆ విధంగా కనబడుతున్నాయి. ప్రభుత్వం సైడ్ నుంచి కూడా కొంత ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ విధంగా టైం పొడిగించడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని వేగంగా రెక్టిఫై చేయడం ద్వారా ఎక్కువ మంది ఫీజు చెల్లించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా ఏళ్లుగా రిజిస్ట్రేషన్స్ నిలిచిపోయాయి. ఈ భూములకు సంబంధించి ఎల్ఆర్ఎస్ లో ఉండేటువంటి ఎవరికైతే ఎల్ఆర్ఎస్ లేదో ఆ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయి. కాబట్టి వాళ్లకు డబ్బుల అవసరం కూడా ఉంటుంది. లేదంటే వాటిని కొనుగోలు చేసే వాళ్ళు, అమ్మకం చేసిన వాళ్ళు, అంటే గతంలో కొనుగోలు కొన్న డబ్బులు ఇచ్చి నిలిచిపోయినాయి ఉన్నాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయంటే ఆ డబ్బులన్నీ కూడా చెల్లించేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి మనీ ఫ్లో పెరిగేటువంటి అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ శాఖకు కూడా ఎక్కువగా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఎల్ఆర్ఎస్ ఫీజు రూపంలో ఇప్పటికిప్పుడు కూడా ప్రభుత్వానికి కొంత డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా కొంత టైం అయితే ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఇన్ఫార్మల్ గా ఆఫీసర్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇటు ఈ రోజు లాస్ట్ ఆస్తి పన్నులో ఏదైతే రాయితీ ఉందో 90% దాన్ని కూడా చెల్లించేటువంటి అవకాశం ఉంది.
Okay, thank you Ramudu.